హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు సింపుల్ చికెన్ కర్రీ చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చండి. బ్యాచిలర్స్ అయితే ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకే అండి, నేను ముందుగా దీనికోసం కిలో చికెన్ తీసుకుని దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కిలోకు 2 స్పూన్ల కారం యాడ్ చేస్తున్నానండి. అలాగే 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ 1 కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలండి. ఇలాగా మసాలాలన్నీ యాడ్ చేసుకుని వీటన్నిటిని ముక్కలకు పట్టేలాగా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా మిక్స్ చేసుకొని మనము మినిమం 30 to 45 minutes marinate చేసి పెట్టుకోవాలి. ఖచ్చితంగా మనము మ్యారినేట్ చేసుకుంటేనే చికెన్ కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ 45 మినిట్స్ తర్వాత మనము కర్రీ కోసం పాన్ తీసుకోవాలండి. ఇందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఇలాగా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసుకొని చూడండి, ఈ విధంగా మనకు ఆనియన్ అనేది మంచి రంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకుని దీన్నంతా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అడుగునున్నటువంటి ఆనియన్ అంతా మిక్స్ అయ్యేలాగా చికెన్ పీసెస్లో ఈ విధంగా స్లోగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి 5 మినిట్స్ మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మనకి చికెన్లోంచి ఈ విధంగా వాటర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటా సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకుని ఇప్పుడు దీన్నంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనము మధ్యలో టమాటా యాడ్ చేసుకోవడం వల్ల మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగుంటుందండి. సో ఇలాగా టమాటా అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత మనకు ఆల్మోస్ట్ టమాటా అంతా చికెన్లో కలిసిపోయి ఉంటుందండి, బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చికెన్ మసాలా అలాగే కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. దీన్నంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి గ్రేవీ కోసము. మీకు ఇంకొంచెం గ్రేవీ కావాలంటే ఇక్కడ వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. జస్ట్ నేను ఇక్కడ హాఫ్ కప్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. కర్రీ కొంచెం గట్టిగా వస్తుందండి. అంతే, మరో 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే 5 నిమిషాలకు మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, 5 మినిట్స్కి ఇలాగా ఆయిల్ పైకి తేలి కర్రీ బాగా దగ్గర పడుతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. దీన్ని మనము బాగా మిక్స్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవడమే. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఓకే అండి, మరి ఈ సింపుల్ చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.